ఎందుకంటే ఇప్పుడు జగ్గారెడ్డి, మా తూర్పు జయప్రకాష్ రెడ్డి మా అన్నగారు నిరుపేదలకు ఇల్లు ఇద్దామని జాగా గురించి మాట్లాడడం జరిగింది. దాని విషయంలో వీళ్ళు కౌంటర్ ఇచ్చారు. గతంలో కాంగ్రెస్ వ్యక్తులు పట్టాలు అమ్ముకున్నారు అవి ఇవని. మరి అప్పుడు ఎవరున్నారు గతంలో? జగ్గారెడ్డి దగ్గర 2012లో ఉన్న వ్యక్తులే మీరు. మళ్ళీ మీరే అమ్ముకొని మీ నిందలు మంది మీద ఎందుకు వేస్తున్నారు? అయినా ప్రజలకు పంచమని 5300 పట్టాలు ఇస్తే అమ్ముకున్న వ్యక్తులు మీరు. ఇప్పుడున్న టీఆర్ఎస్ ఉన్న వాళ్ళందరూ జగ్గన్న వెంబడి ఉన్నోళ్ళే. మీరే తప్పు చేసి మీరే చేసి మంది మీద నిందలు ఎందుకు వేస్తున్నారు మీరు? మేము కంపల్సరీ అన్ని పథకాలు ఇచ్చినాం. రేషన్ కార్డు ఇచ్చినాం, సన్న బియ్యం ఇచ్చినాం, ఉచిత కరెంట్ ఇచ్చినాం, రైతు బంధు, రుణమాఫీ ఒకటేసారి చేసినాం. కంపల్సరీ ఇందిరమ్మ ఇల్లు 5 లక్షల రూపాయలు కూడా ఇచ్చినాం. కావాల్సితే కనుక్కోరు. ఈ ఇల్లు కూడా పట్టాలు కూడా సిరిఫ్ 3-4 నెలలు కంపల్సరీ నిరుపేదలకు కంపల్సరీ ఫస్ట్ విడత ఇక్కడ ఇస్తాం, సెకండ్ విడత వెంకటాపూర్ సైడ్ ఇస్తాం కంపల్సరీ. ఇక మీ లెక్క బోకస్ మాటలు, బోకస్ లెక్క మాకు అలవాట్లేదు, మాకు రాదు. మా జగ్గన్న ఒక మాట ఇచ్చినాకో దానికి తిరుగుండదు, కంపల్సరీ ఇవ్వడం జరుగుతుంది. జై కాంగ్రెస్.